బీసీల ఆర్థిక అభివృద్ధే సీఎం చంద్రబాబు లక్ష్యం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో బీసీల కోసం వారికి సంక్షేమ పథకాలను, స్వయం ఉపాధిని అందించి వారి ఆర్థిక అభివృద్ధే సీఎం చంద్రబాబు ముఖ్య లక్ష్యమని రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ కేతా శ్రీనివాస్ అన్నారు. ఆలమూరు మండలం నర్సిపూడిలో కల్లుగీత కార్మికులకు లాటరీ ద్వారా కేటాయించిన బ్రాందీ షాపును స్థానిక నాయకులతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన బీసీలు ఆర్థికంగా నిలిచేందుకు బ్రాందీ షాపుల్లో 10% కేటాయిస్తూ తీసుకున్న నిర్ణయం ఆయన సమర్థవంతమైన పాలనకే దక్కుతుందన్నారు. బీసీల కోసం స్వయం ఉపాధి పథకాలతో పాటు ఉపాధి పథకాల రుణాలు, జనరిక్ మందుల షాపులు, బీసీ యువతకు ఉద్యోగ కల్పన చేయడం ఆయన ఆదర్శ పాలనకు నిదర్శనమన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు కల్లుగీత కార్మికులకు 10% తీసుకున్న నిర్ణయానికి బీసీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఈదల సత్తిబాబు, ఒంటిపల్లి సతీష్, సలాది నాగేశ్వరరావు, వక్కపట్ల లక్ష్మణరావు, తాడి శ్రీనివాస్ రెడ్డి, రాయుడు వెంకటస్వామి బాబ్జీ, రాయుడు సతీష్, గుత్తుల శ్రీనివాస్, కేతా రాంబాబు, చెల్లుబోయిన శ్రీనివాస్, కాసా సాగర్, కాలా జయరాజ్, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
బీసీలు అంటే తెలుగుదేశం అనే నినాదంతో తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు ఎవరైతే గీత కార్మికులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయడం కోసం ఈ రాష్ట్రంలో 339 షాపులు ఇవ్వటం జరిగింది. ఈరోజు బీసీలు, గీత కార్మికులు, అందులో గీత కార్మికులు ముఖ్యంగా ఇలా చాలా ఆనందంతో ఈ తెలుగుదేశం అంటే మాట ఇచ్చి నిలబెట్టుకునే ప్రభుత్వం అని చెప్పేసి ఇలా చాలా ఆనందం వ్యక్తం చేసుకుంటూ ఎలాగో షాపు ఎక్కడికక్కడ షాపులు ఆనందంగా ఓపెన్ చేసుకుంటున్నారు. మన తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం అని చెప్పేసి గత ప్రభుత్వాలు ఒక్క మాట కూడా ఇచ్చి నిలబెట్టుకోలేని ప్రభుత్వాలుగా మిగిలిపోయినాయి జగన్ గవర్నమెంట్లో. అలాగే మా కొత్తపేట నియోజకవర్గంలో 2 షాపులు, కొత్తపేట మండలంలో ఒకటి, అలాగే ఆత్రేయపురం అది గీత కార్మికులు ఆలమూరు మండలంలో ఒకటి, ఒక 2 షాపులు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆనందంతో ఈ షాపులు ఓపెన్ చేయడానికి వచ్చాం. చాలా సంతోషం. గీత కులాలన్నీ కూడా హర్షం వ్యక్తం చేస్తూ.